అవును మేడం గారు ఫీవర్ కేసెస్ కూడా సిక్స్ కేసెస్ వచ్చాయి ఇక్కడ డెంగ్యూ కేసెస్ కూడా దానికి సంబంధించిన ప్రోటోకాల్ కూడా వేరే ఫాలో అయ్యారు అవన్నీ తెలుసుకున్నాను చెక్ చేసుకున్నాను. సో ఇది మున్సిపల్ పరిధిలో వస్తుంది కాబట్టి డెంగ్యూ ఇస్ వన్ థింగ్ మనము మనం ఎట్లా శుద్ధంగా ఉండాలి సెల్ఫ్ గా హైజీన్ గా ఎట్లా ఉండాలి ఇప్పుడు అందరూ తెలుసుకోవాలి దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మేడం ఇక్కడ అంబులెన్స్ కొరత ఎక్కువ ఉంది మేడం అంబులెన్స్ ఇష్యూ చెప్పారు వీరు ది డాక్టర్ అండ్ ఎవరీబడీ హస్ క్లియర్లీ మెన్షన్ దట్ కొంచెం రెస్పాన్స్ టైం 2 అవర్స్ దాకా సంథింగ్ టైం సర్వీస్ కూడా చెప్పారు దాని సంబంధించి ఇమిడియట్ గా మీటింగ్ అండ్ వాట్ ఇస్ ది ఇష్యూ బెడ్స్ కొల్ లేవు మేడం బెడ్స్ వర్క్ ఆగిపోయింది మేడం 100 బెడ్స్ వర్క్ ఆగలేదు 53% ఆగింది కంప్లీట్ చేస్తాం మేడం బెడ్స్ కొల లేవుగా మేడం బెడ్స్ కొరత మేడం

ఇది వర్కొల కూడా చాలా రోడ్ గురించి కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా సారి చెప్పడం జరిగింది మనం కొంచెం మౌన్సన్ సీజన్ అయిన తర్వాత వెంటనే పూల్ రిపేరిని టేక్ అప్ చేస్తాము కాదు నా దృష్టికి కోచని విల్ ఓకే మేడం మేడం వర్షానికి హాస్పిటల్ తడుస్తుంది మేడం షాప్ ని కొత్త హాస్పిటల్ శాంక్షన్ సో తొందరగా దగ్గరికి క్లోజ్ చేసి ఇన్నోవేట్ చేసి షిఫ్ట్ చేయడానికి చెప్పారు అదే చెప్తున్నారు కదా ఎనీవేస్ వీఆర్ ఓన్లీ షిఫ్ట్ సో టెంపరీ సొల్యూషన్ గా ఏం చేయాలి అది చేసుకోమన్నాము హెచ్డిఎస్ కమిటీ తొందరగా ఫామ్ చేయమని చెప్పాము వన్స్ వే షిఫ్ట్ ఇష్యూ ఉండవు సో అప్పటికి మనం రెగ్యులర్ వెహికల్స్ అన్ని ఫిల్ చేసుకొని ప్రాపర్ హాస్పిటల్ షిఫ్ట్ ఓకే థాంక్యూ మేడం